Hello guys, welcome back to our YouTube channel Heaven for Special. చూస్తున్నారు కదా, పల్సర్ బైక్లో ప్రయాణం నంద్యాల నుంచి గుంటూరు వరకు మేము పల్సర్ బైక్లో వెళ్ళడం జరిగింది. అది కూడా గుంటూరులో గుడారాల పండుగలకు అటెండ్ అవ్వడం జరిగింది. ఈ వీడియో లాస్ట్ ఇయర్ మార్చ్లో తీసుకున్నది. అయితే అప్పుడు అప్లోడ్ చేయడానికి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అప్లోడ్ చేయలేకపోయాను. అనేక సమస్యల వల్ల, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అప్లోడ్ చే చేయలేకపోయాను. ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో అయితే చూసేయండి ఫుల్గా, లాస్ట్ వరకు, చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నది వచ్చేసి గిద్దలూరు దాటిన తర్వాత వెళ్ళాము. మనం జర్నీ స్టార్ట్ అయ్యేసరికి అప్రాక్సిమేట్లీ వన్ ఓ క్లాక్ బయలుదేరాము. గిద్దలూరు దాటేసరికి అలా ఈవినింగ్ అయిపోయింది. అలాగే వినుకొండలో మేమైతే టీ బ్రేక్ తీసుకున్నాము. ఆ టీ బ్రేక్ తీసుకున్న హోటల్ ఇదే, చాయ్ క్లబ్ అని వచ్చేసి చాలా బాగుంటుంది ఇక్కడ టీ. మీరు కూడా ఒకసారి అయితే కనుక ఎప్పుడైనా వెళ్తే గిద్దలూరు రూట్లో ట్రై చేయండి ఖచ్చితంగా. వినుకొండలో ఉంటుంది ఈ హోటల్. మేమైతే ఓల్డ్ డేస్లో ఏ విధంగా అయితే టీ ఉంటుందో ఆ విధంగా అక్కడ చేయడం జరిగింది. నేనైతే నా ఓల్డ్ డేస్కి వెళ్ళిపోయాను ఒక్కసారిగా. మీరు కూడా వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి అక్కడ. ఈ వీడియో మెయిన్ పర్పస్ వచ్చేసి క్రిస్టియన్ మీటింగ్స్ ఏసన్న గారు బ్రతికినప్పటి నుంచి మొదలుపెట్టారు. అది ప్రతి సంవత్సరము గుడారాల పండుగలు అక్కడ జరగడానికి ఆయన అయితే గిన మొదలు పెట్టాడు. అయితే ఆ ఆ గుడారాల పండుగలకు మేము మూడు సంవత్సరాల నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాం. కానీ ప్రతి సంవత్సరము ఏదో ఒక సమస్య వల్ల డిలే అవుతూ వచ్చింది. అయితే లాస్ట్ ఇయర్ అయితే అటెండ్ అయ్యాము. ఆ వీడియోనే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇది ఈ సంవత్సరం కాదు, ఈ సంవత్సరం గుడారాల పండుగలు కూడా మార్చిలో జరగబోతూ ఉన్నాయి. వాటికి కూడా అటెండ్ అవ్వాలని ఆశిస్తున్నాము. ప్రభుచితం అయితే ఖచ్చితంగా మేము కూడా ఆ మీటింగ్స్కి అటెండ్ అవుతాము. అయితే ఈ వీడియోను ఆ మీటింగ్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి అప్లోడ్ చేయాలని అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చాలా డిలే అయిపోయింది ఈ వీడియో అప్లోడ్ చే అప్లోడ్ చేయలేకపోయాను. ఎడిటింగ్ అయితే కన్నా అప్పుడే కంప్లీట్ అయిపోయింది, కానీ కొన్ని అనేక సమస్యల వల్ల అప్లోడ్ చేయలేక చేయలేకపోయాను. ఈ ఈ హోటల్ అయితే కన్నా నైట్ దాదాపు గుంటూరుకు దగ్గరలో మేము తినడం అయితే జరిగింది. అక్కడ అసలు టిఫిన్ అయితే చాలా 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 వరస్ట్గా ఉంది. మీరైతే తినొద్దు, అసలు బాగోలేదు అక్కడ. మీరు ఎప్పుడైనా వెళ్ళినట్లయితే గిన గుంటూరు దగ్గరలో అది అప్రాక్సిమేట్లీ వన్ ఇయర్ అయిపోయింది కదా వీడియో, నాకు గుర్తులేదు అది ఎక్కడ తీసుకున్నానో కూడా. సారీ, టిఫిన్ అయితే చాలా వరస్ట్గా ఉంది. దోశ అయితే చాలా పుల్లగా ఉంది, అసలు తినలేకపోయాం మేమైతే. ఆ లాస్ట్ ఇయర్ మేము అక్కడ టిఫిన్ చేసినప్పుడు సిద్ధం సభలు అయితే జరుగుతూ ఉన్నాయి. చిలకలూరుపేట దగ్గరలో అనుకుంటాను, అక్కడ సిద్ధం సభలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఓకే, ఫైనల్గా మనమైతే రీచ్ అయిపోయాము గుంటూరులో గోరంట్లలో గుడారాల పండుగలు పెట్టినటువంటి ప్లేస్ అయితే ఇది. అక్కడికటే అక్కడికైతే గిన చూస్తూ ఉన్నారు కదా, అది స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఇక్కడ లేనిది అంటూ ఏది ఉండదండి. టిఫిన్, కూల్ డ్రింక్స్, వాటర్ బాటిల్స్, ఎవ్రీథింగ్ అక్కడ మీకు ఏది కావాలన్నా కూడా స్నాక్స్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అయితే కానీ చాలా కాస్ట్లీ, అంటే చాలా కాస్ట్లీ, చీప్ అయితే ఉండదు అక్కడ. వాటర్ బాటిల్ కూడా చాలా కాస్ట్లీగానే ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు, ఎన్ని వేల కార్లు వచ్చాయి అసలు, ఎన్ని లక్షల బైకులు వచ్చాయి, ఎన్ని వందల బస్సులు వచ్చాయి. అసలు ఫస్ట్ టైం నా జీవితంలో ఇంతమందిని ఒకే చోట చూడడం అయితే కనుక ఇదే ఫస్ట్ టైం నేను చూడడం అయితే. చాలా చాలామంది చాలాసార్లు మీటింగ్స్ గురించి చెప్తే వినడమే కానీ నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైం. నేను మా ఫ్రెండ్ ఇదే మొదటిసారి అయితే ఈ మీటింగ్స్కి అటెండ్ అవ్వడము. ఇది స్టేజ్కి లెఫ్ట్ సైడ్లో ఉన్న ఉంది. స్టేజ్కి లెఫ్ట్ సైడ్లో విఐపి గ్యాలరీ చూస్తున్నారు కదా, విఐపి గ్యాలరీలోకి అయితే వచ్చేసాం మేము. విఐపి గ్యాలరీలో కూర్చొని చూసాం. ఆ మొదటి రోజు రాత్రి అయితే గిన we are feel very good, చాలా మంచిగా అనిపించింది మాకైతే గిన. అంతమంది జనాలను చూసి, మీటింగ్స్కి వచ్చిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే మీటింగ్ అయిపోయిన తర్వాత వారు తెచ్చుకున్నటువంటి ఏదో సాప కానీ పట్టలు కానీ వేసుకొని అక్కడే కూర్చొని ఏదో తెచ్చుకున్నది ఏదో తినేసి పడుకొని మళ్ళీ మరుసటి రోజుకు మీటింగ్స్కు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. చాలా చాలా సంతోషంగా అనిపించింది ఈ మీటింగ్స్ వెళ్ళినప్పుడు మాకైతే గిన. మీరు కూడా వచ్చినట్లయితే గిన ఈ మీటింగ్స్కి ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొన్ని వేల లక్షల మంది ప్రజల్ని ఒకే చోట చూడడం ఇదే మొదటిసారి. అసలు అంత చాలా అంటే చాలా వేడిగా ఉందండి, అంత ఈజీ కాదు. అంతమందిలో కూర్చొని దేవుని గురించి వాక్యం వినడం వినడం అయితే కానీ, వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క మాటను వింటూ కూర్చొని ఓపికగా వారి జీవితాల్లో దేవుడు ఏ కార్యం అయితే చేయబోతున్నాడో ఎదురు చూస్తా ప్రజలు ఉండటం అంత ఈజీ కాదు. మేమైతే గిన చాలాసేపు సఫర్ అయిపోయాము అసలు ఆ వేడికి, ఆ చెమటలు, ఒక్కడ ఒక్క చోట కూడా కూర్చోలేకపోయాము అంతమంది జనాల్లో. చాలామంది వచ్చారు. ఇది వచ్చేసి ఫుడ్ సెషన్ అండి. మధ్యాహ్నం భోజనం కోసం ఎన్ని వందల మంది వేచి ఉన్నారో ఒకసారి చూడండి. ఇది జెంట్స్కి జెన్ జెంట్స్కి లేడీస్కి సపరేట్ సపరేట్గా అరేంజ్ చేశారు. ఫుడ్కి కూడా టోకెన్స్ ఉన్నాయి. మొత్తం ఆరు రోజులు, ఐదు రోజులు మీటింగ్ జరిగితే ఐదు రోజులకి ఉదయం, మధ్యాహ్నం, రాత్రికి టోకెన్స్ అయితే ఇచ్చారు. నేను కూడా టోకెన్స్ తీసుకున్నాను లాస్ట్ టైము, బట్ అవి ఎక్కడో మిస్ అయిపోయాయి. నేను ఇక్కడ వీడియోలు అప్లోడ్ చేయలేకపోతా ఉన్నాను. ఆ టోకెన్స్ కూడా ఉన్నాయి, నేను టోకెన్స్ కూడా తీసుకున్నాను. మేమైతే తినలేదు కానీ టోకెన్స్ అయితే తీసుకున్నాను నేను గుర్తుగా ఉండటానికి. తర్వాత మళ్ళీ మేము మీటింగ్స్ అయిపోయిన తర్వాత చర్చి దగ్గర కూడా వెళ్ళాం. చర్చి దగ్గర కూడా ఫొటోస్ కూడా తీసుకున్నాం, అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇంకా మీలో కూడా ఎవరైనా గుడారాల పండుగలకు వెళ్ళాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. ఆ ప్రజెన్స్ ఆఫ్ గాడ్, మీరు కూడా దేవుని యొక్క ప్రత్యక్షతను అనుభవించండి. జీవితంలో ఒక్కసారైనా కూడా ప్రభుని మీటింగ్స్లో అటెండ్ అయ్యి ఆయన యొక్క చిత్తం ఏంటో మీ జీవితంలో తెలుసుకోండి. ఇది వచ్చేసి ఈ ప్లే ఈ ప్లేస్ అంతా మీటింగ్స్ ఉదయం జరిగే మీటింగ్ స్టేజ్ పక్కన అటు వెనక సైడు డ్రింకింగ్ వాటర్ కానీ స్నానానికి అరేంజ్ చేయడం కానీ చాలా బాగా అరేంజ్ చేశారు. పాపం ఎంతో వ్యయ ప్రయాసాలతో కూడుకొని చేసి ఉంటారు. ఇంతమందికి అరేంజ్ చేయాలంటే అంత చిన్నమైన విషయం కాదు. లక్షల మంది వచ్చారు, అది చూస్తేనే అర్థమవుతుంది, చూడకపోతే ఎవరికి తెలియదు. కానీ ఈ సంవత్సరం నలభై ఎనిమిదవ టెబరాంకిల్ మీటింగ్స్ గుడారాల పండుగలు అనేటివి దయాక్షేత్రంలో సొంత ప్లేస్లో హోసన్నా మినిస్ట్రీస్ వారు వారి యొక్క సొంత స్థలంలో నిర్వహించబోతూ ఉన్నారు. ఏ విధంగా ఉంటాయో చాలా క్యూరియాసిటీగా ఉంది నాకు చూడడానికి. ఇప్పటికి ఇంకా పదహారు రోజులు ఉందనుకుంటున్నాను నేను ఈ వీడియో అప్లోడ్ చేసే టైంకి. ఇంకా సిక్స్టీన్ డేస్ ఉంది. మేము కూడా ఖచ్చితంగా గుడారాల పండుగలో అటెండ్ అవుతాం. మీరు కూడా అటెండ్ అవ్వండి. ఎవరైనా చూడాలనుకుంటే కనుక ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఈ మీటింగ్స్కి లాస్ట్ రోజు అనుకుంటాను చిలకలూరిపేట ఎమ్మెల్యే, అప్పుడు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వంలో ఉంది. ఆ ప్రభుత్వంలో చిలకలూరిపేట ఎమ్మెల్యే అనుకుంటా ఆవిడ విడదల రజని గారు అటెండ్ అయ్యారు అక్కడ. ఆవిడ కూడా కొన్ని మాటలు మాట్లాడారు, మీరు కూడా చూడండి. చివర్లో ఆవిడ మాట్లాడిన మాటలను I think, ఎందుకంటే నేను పెట్టను, బీప్ చేసి పెడతాను, ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ప్రభుత్వం లేదు కదా, వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా మనము వాటిని పబ్లిసిటీ చేయకూడదు. మనకు మన యూట్యూబ్ ఛానల్కు స్ట్రైక్స్ వస్తాయి కాబట్టి మనము వాటికి దూరంగా ఉందాం. రాజకీయాలకు కుల మతాలకు వేటికి సంబంధం లేకుండా మనమంతా ఇండియన్స్, మనమంతా భారతీయులం. మత సామరస్యాన్ని చాటుకుంటూ అందరం కలిసి ఉండాలన్నదే నా ఉద్దేశము. ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ ఏ రిలీజియన్ని కానీ కించపరచడం మాకు ఇష్టం ఉండదు, ఇష్టపడం కూడా. ఏ విధంగా అయితే క్రిస్టియన్స్ని గౌరవిస్తామో అదేవిధంగా హిందూస్ని గౌరవిస్తాము, అలాగే ముస్లిమ్స్ని గౌరవిస్తాము. We are all are Indians, అంతే. ఇంకా దాన్ని మనం మార్చలేము. కాబట్టి మనకు ఏ రిలీజియన్తో సంబంధం లేదు. ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటున్నామంటే కేవలం మనం ఒక ఇండియన్స్ అన్న ఒక్క దాన్ని బట్టి మనం ఉంటా ఉన్నాం. ఏ విధంగా అయితే ఆర్మీలో వెళ్ళడానికి ఏ విధంగా ఆర్మీలో వెళ్ళడానికి అయితే ప్రతి ఒక్కరూ కుల మతాలతో సంబంధం లేకుండా వెళ్తారో అదేవిధంగా కూడా అన్ని మతాలను గౌరవించండి, అన్ని మతాలను సమాన దృక్పథంతో చూడండి. చూస్తున్నారు కదా, ఇందాక ఎండలో తలపైన ప్లాస్టిక్ సాపలు వేసుకొని కూడా వింటున్నారు. దేవుని మీద ఉన్నటువంటి ప్రేమ, వారి యొక్క భక్తి ఆ విధంగా చేయగలిగిస్తుంది. చాలామంది ఈ లోకంలో ఉన్న వాళ్ళు వెర్రితనమో పిచ్చితనమో అని అనుకుంటూ ఉండొచ్చు, కానీ అది ఒక దైవ భక్తి, దైవ ప్రేమ అని మాత్రమే మనం గ్రహించుకోవాలి. ఇది ఉదయం జరిగేటువంటి స్టేజ్ అన్నమాట. ఇది స్టేజి లెఫ్ట్ సైడ్లోనే ఉన్నాము. ఇందాక చెప్పాను కదా, అది కూడా స్టేజ్కి లెఫ్ట్ సైడ్లోనే ఉంది. చూస్తున్నారు కదా, ఇదైతే హోసన్నా మినిస్ట్రీస్ వారి యొక్క మందిరము. మేము మందిరం దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. మందిరంలో కూడా అండి కాలు పెడితే కాలు తీయడానికి కూడా లే జాగా లేనంత, ప్లేస్ లేనంత మంది జనాలు ఉన్నారు. ఎటు చూసిన జనాలు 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 జనాలు, అసలు వండర్ అయిపోయాం మేమైతే గిన. ఇది చివరి రోజు మీటింగ్ అండి. చివరి రోజు విఐపి గ్యాలరీలో మేము ఉన్నాము. ఇప్పుడు కొద్దిసేపట్లో విడదల రజనీ గారు వస్తారు, మాట్లాడతారు. వారి యొక్క బృందం, వాళ్ళ యొక్క టీం అందరూ వచ్చి మాట్లాడతారు. చూస్తున్నారు కదా, అక్కడ విడదల రజనీ గారు వారి యొక్క టీం ఉన్నారు. అటుపక్క అబ్రహం అన్న ఉన్నాడు, మళ్ళా ఇటుపక్క వచ్చేసి అన్న ఉన్నాడు. హోసన్నా మినిస్ట్రీస్ అధినేతలు అందరూ అక్కడే ఉన్నారు. చాలామంది మమ్మల్ని ఏమన్నారంటే, గుంటూరు వరకు ఎందుకురా బైక్లో వెళ్తున్నారు, అవసరమా అంత దూరము, ట్రైన్కో బస్కో వెళ్ళొచ్చు కదా అని చాలామంది అన్నారు. వాళ్ళు చెప్పింది కూడా మా మంచికే అనుకున్నాము. బట్ ఏంటంటే గిన ఎప్పటి నుంచో లాంగ్ జర్నీ చేయాలని నాకు మా ఫ్రెండ్కి ఒక కోరిక, అది కూడా తీర్చుకోవాలి, దేవుని కోసం వెళ్ళాలి, ప్రయాసపడాలి అన్న ఒక కారణంతోనే మేము అంత దూరం బైక్లో వెళ్తున్నాము. మేమేదో సరదా కోసమో ఎంటర్టైన్మెంట్ కోసమో అయితే కాదు, ఖచ్చితంగా వెళ్ళాలి, బైక్లోనే వెళ్ళాలి అని ఎప్పటి నుంచో మేము మూడు సంవత్సరాల నుంచి అనుకుంటా ఉన్నాం. బైక్ వెళ్ళొచ్చు, బైక్ వెళ్ళొచ్చు, వెళ్ళకూడదని కాదు, కానీ చాలామంది ట్రైన్లోనో బస్సులోనో వెళ్ళండి అని సలహాలు ఇస్తూ ఉంటారు. అది కూడా మా మంచికే. బట్ ఏంటంటే మేము బైక్లో వెళ్ళాలని ఒక కోరికతోనే అక్కడికి వెళ్ళాము. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. జర్నీ కూడా ఎక్కడ బోర్ కొట్టలేదు. మధ్య మధ్యలో ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళాము. మీరు చూస్తున్నారు కదా, ఎల్ఈడి టీవీలో వేసిన అవన్నీ గుడారాలు అనమాట. మన పెళ్ళిళ్ళకి వేస్తాం కదా టెంట్స్, ఆ టెంట్లు మొత్తం ఎన్ని వందల టెంట్లు ఉన్నాయో ఒకసారి మీరు చూస్తే గమనించగలరు. ఏ ఏ రాజకీయ మీటింగ్లకు కానీ వేటికైనా సరే ఇంత జనం వచ్చి ఉంటారేమో అని నా అభిప్రాయం. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ఒక టీం అనమాట, వైఫై టీం. వీళ్ళందరూ లైవ్ ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఇంకా చివరి రోజు మేము మధ్యాహ్నము లంచ్ చేసి బయలుదేరిపోయాము. అక్కడ వచ్చేసి మేము చికెన్ బిర్యానీ తినేసి బయలుదేరిపోయాము. యాక్చువల్గా లాస్ట్ టైం మేము తిన్న ప్రతి ఒక్క వీడియో ఉండింది, కానీ ఇప్పుడు అప్లోడ్ చేయడం అప్లోడ్ చేసే టైంకి అవన్నీ డిలీట్ అయిపోయినాయి. నా ఫోన్లో ఎడిట్ చేసి పెట్టినప్పుడు అవన్నీ రాలేదు టిఫిన్ చేసేటప్పుడు. అలాగే మధ్యాహ్నము నైట్ మేము మేము స్టే చేసిన లాడ్జ్లో ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి వీడియోలో ఉండాలని కోరుకున్నాను, కానీ కొన్ని అనివార్య అనివార్య కారణాల వల్ల, సమస్యల వల్ల అవి డిలీట్ అయిపోయాయి. ఈసారి ఖచ్చితంగా గుడారాల పండుగలకు వెళ్ళి వచ్చిన తర్వాత కంపల్సరీ అయిపోయిన తర్వాత వెంటనే వీడియో అప్లోడ్ చేసేస్తాను. This is the last. ఇంకా మా ప్రయాణం అయితే రిటర్న్ వచ్చేసాము. గుంటూరు నుంచి మళ్ళీ నంద్యాలకు మా ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. డ్రైవ్ చేస్తున్న అబ్బాయి మా ఫ్రెండు, మా క్లోజ్ ఫ్రెండ్ డేవిడ్.
మీరు చూసి ఉంటారు, మీరు రెగ్యులర్ ఫాలోవర్స్ అయితే కనుక మేమిద్దరమే కలిసి ఎక్కువగా వ్లాగ్స్ చేస్తూ ఉంటాము. అన్ని వ్లాగ్స్లో ఉంటాడు మా ఫ్రెండ్. చివరిగా మా కోరిక అయితే మా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. Thank you so much dear friends. ఇది చివరిగా స్నాక్స్ అండి. ఇంకా దగ్గరలో ఉందనంగా, గిద్దలూరు దగ్గర దగ్గరలో ఉందనంగా ఈవినింగ్ చీకటి పడక ముందుకే స్నాక్స్ తినేద్దామని చెప్పేసి ఆగాము. ఆ హోటల్లో చాలా బాగుంది, స్నాక్స్ బాగున్నాయి, టీ బాగుంది. అలాగే కొంచెం సర్వీసింగ్ సర్వీస్ మాత్రం కొంచెం లేట్గా ఇచ్చారు. మధ్యలో మా ఫ్రెండ్ కూడా కొంచెం కోపం వచ్చేలాగా చేశారు. బట్ ఓకే, మామూలే, మనం అందరము వాటన్నింటినీ ఏమంటారు దాటుకుంటూ వెళ్ళిపోయాలి. కోపాలతో వాటన్నిటితో మనము ముందుకు వెళ్ళకూడదు. ఎదుటివారి తప్పులను క్షమించగలిగినప్పుడు మన తప్పులు ఇంకొకరు ఎవరైనా క్షమిస్తారు. కాబట్టి మనం అవన్నీ పట్టించుకోకూడదు, వెళ్ళిపోతూ ఉండాలి. చివరిగా తినేసి స్నాక్స్ తినేసి మేము బయలుదేరిపోయాము. బయలుదేరినప్పుడు అప్రాక్సిమేట్లీ ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైం అనుకుంటాను. అక్కడ మేము టీ తాగేసి బయలుదేరినాము. ఇంకా గిద్దలూరు దాటి గిద్దలూరు దాటేసి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయింది. కరెక్ట్ డిన్నర్ టైం అయిపోయింది. మా అమ్మ డిన్నర్ ప్రిపేర్ చేసింది, వచ్చి తినేసి పడుకున్నాము. ఆ నెక్స్ట్ డే ఆటోమేటిక్గా మళ్ళీ ఎవరి రొటీన్ లైఫ్ వాళ్ళది. సో ఫ్రెండ్స్, మీరు ఏదైనా చేయాలనుకుంటే బ్యాచిలర్గా ఉన్నప్పుడే చేయండి. ఒక్కసారి పెళ్ళి అయిపోతే గిన ఇలాంటి వాటికి అన్నింటినీ దూరంగా ఉండాల్సి వస్తుంది, మిస్ అయిపోతారు. కాబట్టి ఏదైనా పెళ్ళి కంటే ముందు ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలన్నా, జర్నీ చేయాలన్నా, లాంగ్ జర్నీ చేయాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, అరే నేను ఆ ఏజ్లో ఉన్నప్పుడు ఇది చేసింటే బాగుండేది, చేయలేకపోయానన్నాక ఇన్ఫీరియారిటీ ఉండకుండా ఖచ్చితంగా మీరు చేసేయండి. చూస్తున్నారా, గిద్దలూరు ఇంకా అరవై ఆరు కిలోమీటర్లు ఉంది. ఆ బోర్డులో చూసినప్పుడు ఆ సన్సెట్ అయిపోతూ ఉంది ఆల్మోస్ట్. గిద్దలూరు గిద్దలూరు ఇంకా రాలేదు, అరవై ఆరు కిలోమీటర్లు ఉంది అప్పటికే. అయినా మేము ఎక్కువ ఏం స్పీడ్ వెళ్ళలేదండి, చాలా స్లోగానే వెళ్ళాము, స్లోగానే వచ్చాము. Thank you so much dear friends, మీరు లాస్ట్ వరకు చివరి వరకు చూసినందుకు. ఒక్కసారి మీరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye bye.